పేతురో, నువ్వు శుద్ధుడు కాకపోతే, నువ్వు కడగబడకపోతే నాతో ఉండే ఛాన్స్ లేదు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, మనతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు పరిశుద్ధంగా జీవించకపోతే దేవునితో ఉండే ఛాన్స్ లేదు. నువ్వు పవిత్రపరచబడకపోతే, క్రీస్తు రక్తములో నువ్వు కడగబడకపోతే, క్రీస్తు రక్తము నీ మీద ముద్ర వేయబడకపోతే నువ్వు దేవునితో ఉండే అవకాశం లేదు. ప్రతి వారం క్రమం తప్పకుండా మందిరానికి రావచ్చు, క్రమంగా బైబిల్ చదవచ్చు, క్రమంగా ప్రార్థన చేయొచ్చు, క్రమంగా కానుకలు ఇవ్వచ్చు, నువ్వు ఇవన్నీ చేయొచ్చు. ఇవి నీ విశ్వాసంలో కొన్ని ధర్మాలు, కొన్ని అలవాట్లు. కానీ విశ్వాసంలో నీ అలవాట్లు కావచ్చు, నీ దాన ధర్మాలు కావచ్చు, నీ ఆత్మీయ పద్ధతులు కావచ్చు, రిచువల్స్ కావచ్చు, ఆచారాలు కావచ్చు, ఇవేవి కూడా నిన్ను పరలోకానికి తీసుకెళ్ళవు. నువ్వు పరలోకానికి వెళ్ళాలి అంటే క్రీస్తు రక్తములో కడగబడాలి, క్రీస్తు ద్వారా పరిశుద్ధపరచబడాలి. నువ్వు ఎన్నటికీ నా పాదాలు కడగడానికి వీల్లేదో. అయితే విను పేతురు, నువ్వు కడగబడకపోతే నాతో ఉండడానికి కూడా వీల్లేదు. తెలుసుకో, నువ్వు కడగబడకపోతే నాతో పాలు పంపులు.